Welcome to Bird Media. నేను వైష్ణవి. ట్రంప్ భారీగా టారిఫ్ విధించిన విషయం తెలిసిందే. అయితే దీనికి ప్రతిచర్యగా భారత్ తీసుకున్న కీలక నిర్ణయం ఇప్పుడు అంతర్జాతీయంగా కూడా చర్చనీయాంశంగా మారింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఈ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మొదటి వారంలో భారతీయ ఉత్పత్తులపై భారీగా ముందు పాతిక శాతం పన్ను విధించారు. దాన్ని యాభై శాతానికి పెంచారు. అయితే ఈ టారిఫ్లు విధించడంతో భారత్ వైపు నుంచి కూడా సమర్థవంతమైన ప్రతిస్పందన వచ్చిందనే చెప్పాలి. అయితే ఈ టారిఫ్ల వల్ల భారత్ చాలా నష్టపోతుంది. ఈ రకంగానే భారత ప్రభుత్వం ఒక కీలక రక్షణ ఒప్పందాన్ని తాత్కాలికంగా నిలిపివేసిందని తెలుస్తోంది. ఇది చిన్న విషయం కాదు. అయితే భారత్ అమెరికాతో మూడు పాయింట్ ఆరు బిలియన్ డాలర్ల విలువైన Boeing P eighty one maritime patrol విమానాల కొనుగోలుని ఆపేసింది. అయితే మొదటి ఈ ఒప్పందాన్ని రెండు వేల ఇరవై ఒకటిలో రెండు పాయింట్ నాలుగు బిలియన్ డాలర్లకే ఆమోదించారు. కానీ అప్పటి నుంచి ద్రవ్యోల్బణమే కానీ, ముడి పదార్థాల ధరల పెరుగుదలే కానీ, టారిఫ్లు వంటి అంశాలతో ఇప్పుడు ఖర్చు ఏకంగా యాభై శాతానికి పెరిగిపోయింది. అయితే ఈ ఒప్పందంలో భాగంగానే కొన్ని భాగాల్ని భారతదేశం నుంచే బోయింగ్కు సరఫరా అవుతున్నాయి. కాకపోతే రీసెంట్గా ట్రంప్ విధించిన టారిఫ్ల వల్ల ఆ భాగాలను అమెరికాలోకి దిగుమతి చేయటానికే భారీగా పన్నులు పడుతున్నాయి భారత్పై. అయితే భారత్ దీంతో బోయింగ్ ఉత్పత్తి వ్యయం పెరిగి ఆ భారాన్ని తిరిగి భారత్ పైకే మోపుతోంది అమెరికా. ఇక రక్షణ రంగంలో కూడా ఇదే సమయంలో ఎయిర్ ఇండియా పాత Boeing seven eighty seven eight dream లైనర్లను కూడా అమెరికాలో ఆధునీకరించేందుకు పంపించడం ప్రారంభించింది. మొదట రెట్రోఫిట్ చేసిన విమానం ఈ ఏడాది చివరిలో ఎయిర్ ఇండియాకి అందుతుంది. ఇక మరొక వైపు చూస్తే ఎయిర్ ఇండియా కూడా బోయింగ్తో ఉన్న మరొక డీల్ని కొనసాగిస్తూ వస్తోంది. అయితే ప్రతి విమానం ఇప్పుడు మూడు తరగతుల కాన్ఫిగరేషన్తో అందుబాటులోకి రాబోతోంది. ఇరవై బిజినెస్ క్లాసులు, ఇరవై ఐదు ప్రీమియం ఎకనమీ, రెండు వందల ఐదు ఎకనమీ సీట్లు. అయితే రెండు వేల ఇరవై ఏడు మధ్య నాటికి ఈ ప్రాసెస్ పూర్తయ్యేలాగా లక్ష్యం పెట్టుకున్నారు కూడా. అయితే ఎయిర్ ఇండియా ఇప్పుడు ప్రతి నెల రెండు డ్రీమ్ లైనర్లను ఈ ప్రక్రియకి పంపించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ పనులు రెండు వేల ఇరవై ఏడు మధ్యలో పూర్తయ్యే అవకాశం ఉందని కూడా విశ్లేషకులు చెబుతున్నారు. అయితే రీసెంట్గా ట్రంప్ విధించిన టారిఫ్ల ప్రభావంతో భారత్ కూడా కొన్ని కీలక రక్షణ కొనుగోలు ఒప్పందాలను కూడా పునరాలోచనకు వచ్చింది. అయితే ఇదివరకు ట్రంప్ అధ్యక్షుడి పాలనలో ఏర్పడిన ఈ టారిఫ్లు భారత్ వ్యూహాత్మక నిర్ణయాలను గణనీయంగా ప్రభావితం చేస్తున్నాయి. భారత్ స్వీయ ప్రతిపత్తిని మరింత పటిష్టం చేసుకోవాలి అనే సంకల్పంతో తీసుకుంటున్న ఈ చర్యలు రక్షణ రంగంలో తాను ఎదుర్కొనే కొత్త సవాళ్లకు సమాధానాలు ఇవ్వటం అన్నమాట. అయితే ఏదేమైనప్పటికీ ఇప్పుడు భారత్కి అమెరికాకి మధ్య సరైన సంబంధాలు లేవు. మరి ఈ టారిఫ్లు, ఈ యుద్ధాలు ఇవన్నీ ఎటుకి దారితీస్తాయో మాత్రం చూడాలి. మరి దీనిపైన మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.